ఫాస్ట్ గారు మొదటి నుంచి బైబిల్ చదవాలా లేదా ఇలా చదవడం కరెక్టా అనేటువంటి ప్రశ్న అడుగుతున్నారు వెరీ గుడ్ నాన్న బైబుల్ ఎలా చదవాలి అని అడిగారు బైబిల్ ఎలా చదవాలన్నప్పుడు కొంతమంది బైబిల్ని అటు ఇటు చూసి ప్రార్థన చేసి తీసి ఏదో ఒక రిఫరెన్స్ అవుతున్నారు అది ఓకే అది కాదని అంటలేదు కానీ మీరు బోన్ చేసేటప్పుడు ప్లేట్ నుండి అన్నం పెట్టుకొని మధ్యలో ఒక ముద్ద తీసి తినేసి వెళ్ళిపోతారా ఒక మాట అడుగుతాను ప్లేట్ నిండా అన్నం పెట్టుకొని అన్నం మొత్తం తినకుండా మధ్యలో ఒక ముద్ద మీకు ఇష్టమైన దగ్గర తీసుకుని తిని వెళ్ళిపోతారా వెళ్ళరి చక్కగా కూర్చొని టైం ఇచ్చి మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసి అందులో ఇష్టమైన కూర అయితే వేళ్ళను కూడా ఇక నేను చెప్ప నాకు అంతగా ఇష్టపడి మీరు తింటారు అలాగే బైబిల్ను కూడా దివారాత్రులు యహో ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడు వాక్యాన్ని చదవండి వాక్యం చదువుతున్నప్పుడు ఏ సైనా మీరు చదువుతున్నారు వాక్యమానగా దేవుడయి ఉన్నాడు ఆత్మమూలగా కలిగిన ఈ వాక్యాలు చదువుతుండగా ఈ వాక్యాలు రాయించిన పరిశుద్ధార్థి మీదకి వస్తాడు సో మొదటిగా క్రొత్త నిబంధన చదవండి ఫస్ట్ టైం స్టార్ట్ చేసేవాళ్ళు న్యూ టెస్ట్మెంట్ క్రొత్త నిబంధన చదవండి ఎన్ని మార్లు ఒక సెవెన్ టైమ్స్ చదవండి సెవెన్ టైమ్స్ అంటే ఖచ్చితంగా ఏడు మార్లు చదవడానికి ప్రయత్నం చేయండి తయ్య నుండి ప్రకటన వరకు మతయి నుండి ప్రకటన వరకు ఎప్పుడు బైబిల్ చదువుతున్నా కీర్తనలు సామెతలు చదవడం మిస్ అవ్వకండి ప్రతిరోజు కీర్తనలు సామెతలు చదవాలి ఆ తర్వాత పాత నిబంధనలోకి రెడ్డి ఇది ఏడు సార్లు చదివారు కాబట్టి మీకు చాలా వరకు వాక్యం అర్థం అయిపోతుంది అప్పుడు మీరు పాత నిబంధనలోకి రండి అలాగే స్టార్టింగ్లో కూడా మీరు పాత నిబంధన చదవచ్చు పన్నెండు అధ్యాయాల వరకు ఆది కాండం చదవండి పన్నెండు అధ్యాయాలు తర్వాత క్రొత్త నిబంధనలకు వెళ్ళి మళ్ళీ కంప్లీట్ చేయండి మళ్ళీ ఒక పన్నెండు అధ్యాయులు పాత నిబంధనలు చదవండి అగైన్ గో బ్యాక్ టు న్యూ టెస్ట్మెంట్ చదవండి ఇలా చదివిన తర్వాత మీకు ఒక బేస్ తెలుస్తుంది అన్నిటి యొక్క ప్రారంభం ఎలా జరిగింది అన్నిటి యొక్క అంతం ఎలా ఉండబోతుంది ప్రపంచం యొక్క ప్రారంభం ప్రపంచం యొక్క అంతం ఒకే ఒక పుస్తకం అన్నిటి ఆరంభాన్ని అంతాన్ని చూపిస్తుంది తర్వాత ఏ పేజీ వదిలిపెట్టకుండా అన్ని పేజెస్ చదువుతూ వెళ్ళండి మీకు వచ్చిన డౌట్స్ ఆ పేపర్ మీద రాస్తూ వెళ్ళండి ప్రార్థన చేస్తున్నాండి మీకు ఏమైనా డౌట్స్ వస్తే మాకు తెలియపరచండి ఆత్మదేవుని సహాయంతో మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాం గాడ్ బ్లస్ చేయాలా ఈ విధంగా ప్రార్థన చేసి బైబిల్ చదవడం మంచిది ఆ తర్వాత ఇంతగా బైబిల్ చదువుతున్న మీరు ప్రభా నాతో మాట్లాడమని కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేసి బైబిల్ తీయవచ్చు కొన్నిసార్లు వాక్యాలు దేవుడు మీతో మాట్లాడతాడు కొన్ని మార్లు ఆ వాక్యం మీతో మాట్లాడకపోతే కంగారు పడద్దు ఓ ఈ టైంలో ప్రభా అవచ్చున నాకు ఇవ్వలేదు ప్రేట్ చేసుకోండి దేవుడు స్తుంచిన అంతేగాని కలవరపడకండి గాడ్ బ్లెస్ చేయ ఒక అతను ఇలాగే అసలు భార్య రోజు బైబిల్ చదవమంటే చదవకుండా నీలాగా నేను దేవుడిని ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు దేవుడెప్పుడు ఎప్పుడు నేను ఉంటాడని చిటికేసాడట వాళ్ళ ఆవిడకి డౌట్ వచ్చింది నువ్వు మందు తాగుతావు నువ్వు లోకల్లో తిరుగుతుంటావు మారు మనసు లేదు నీకు నీతో దేవుడు ఎలా ఉంటాడు అంటే అవును కావాలంటే చూడు నువ్వు పది అధ్యాయాలు చదువుతావు రోజుకి నేను ఎప్పుడు చదవను ఒక్కసారి ఇలా తీశానంటే నాతో మాట్లాడతాడు దేవుడు అంత అంత గొప్ప అంటే దేవుడు మీతో అంత దగ్గరగా ఉన్నాడా మీరు లోకల్లో పాపంలో తిరుగుతున్నా మారు మనసు లేకపోయినా తిరిగి జన్మించిన అనుభవం లేకపోయినా మీతో ఉంటున్నాడట అవును నువ్వు బైబిల్ తీ నేను తీస్తాను చూడు ఇలా తీశాడు తీస్తే నిన్ను విడవను ఎడబాయినని ఉందట చూసావా నేను ఎన్ని పాపాలు చేస్తున్నా దేవుడు నన్ను విడవను ఎడబాయిన అంటున్నాడు అన్నాడట అప్పుడు వాళ్ళ భార్య ప్రభా నా భర్తకు బుద్ధి చెప్పిన ఆయన అక్కడ వాగ్దానం ఏమో భక్తునికి ఇచ్చిన వాగ్దానం ఈయనం భక్తిహీనుడిగా తిరుగుతున్నాడు ఈతనేమో ఆ వాగ్దానం నాదని క్లెయిమ్ చేస్తున్నాడు భక్తిహీనంగా ఉంటూ దేవుని వాక్యాన్ని మనం తీసుకోవడం లేదు దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ వాగ్దానం తీసుకుంటే దేవుడు కార్యం చేస్తాడు అని ఆమె ప్రార్థించింది బుద్ధి చెప్పమని కొన్నాళ్ళకి ఆమె ప్రార్థన దేవుడు విన్నట్టున్నాడు ఒక రోజున మళ్ళా భారీ ముందున్నట్టు నువ్వు ఇంకా పదాధ్యాయులు ఇరవై అధ్యాలు చదువుతున్నావా చూడన అలాగే నేను ఓపెన్ చేస్తాను బైబిల్ అని చెప్పి ఓపెన్ చేశాడు ఆయన ఓపెన్ చేసినట్టు నేను ఏమైనా ప్రార్థన చేసింది పది రోజులు ప్రభా నా భర్తతో మాట్లాడు ఆయన చిట్టుకున్న బైబిల్ ఓపెన్ చేసి ఒక్క వచ్చిన చదివి వెళ్ళిపోవడం కాదు కానీ కూర్చొని ఖచ్చితంగా ఎలా అయితే భోజన చేస్తాడో అలా బైబిల్ చదవడం ఆయనకి నేర్పండి ఆయనకు బుద్ధి చెప్పిన ఆయన అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం చదువుతాడు కానీ పూర్తిగా చదవట్లేదని ప్రార్థన చేసింది ఈ ప్రార్థనకు జవాబుగా దేవుడు ఆయనకు బుద్ధి చెప్పినట్టున్నాడు ఇతను ఓపెన్ చేయగానే ఆ రోజు మాత్రం ఒక వాక్యం అతని హృదయాన్ని తగిలింది షాక్ అయిపోయాడు ఆ వాక్యం ఏంటంటే అతడు పోయి ఉరి వేసుకొనిడు అన్నది ఉంది అమ్మో ప్రభా ఏంటి ఇలాంటి వాక్యం ఇచ్చావు అతడు పోయి ఉరి వేసుకొని ఇటువంటి వాక్యం నాకు రాకూడదు ప్రభా అని బైబిల్ వెంటనే మూసేసి ప్రభా ఇప్పుడైనా నా భార్య ముందు నేను ఫూల్ అయిపోకుండా నేను జ్ఞానిగా ఉండడానికి నాకు దయచేసి మంచి వాక్యం ప్రభా ఓపెన్ చేస్తే నీవు నువ్వు పోయి అలాగే చెయ్యము అన్నది ఓ మై గాడ్ ఏంటిది ముచ్చటగా మూడోసారి తీస్తున్నాను ప్రభా దయచేసి నాకు మూడోసారి ఖచ్చితంగా మంచిగా రావాలి ప్రభా అంటే ఓపెన్ చేశాడు చెప్పిన పని ఆలస్యం చేయకుండా చేయమని వచ్చిందట ఇప్పుడు లవో దివమని ఏడ్చాడు అప్పుడు ఆయన భార్య అన్నది దేవుడు మంచిగా బుద్ధి చెప్పాడు మీకు మీరు మారుమనిస్ పొందకుండా లోకంలో తిరుగుతూ బైబుల్ తీసి ఏదో ఒక వాగ్దానం తీసుకుని అది నాదే అంటారేంటి ముందు దేవునికి ఇష్టంగా మారండి దేవుని మార్కుల్లోకి రండి మారుమనిస్ పొందండి ఆ తర్వాత మీరు దేవుడిని అడిగితే దేవుడు మీతో మాట్లాడతాడు నడిపిస్తాడు ఆ తర్వాత నేను ఒక మాట చెప్తున్నాను మీ జీవితాల్లో కూడా అక్కడక్కడ బైబిల్ తీసి చదవడం తప్పేం కాదు చదవచ్చు కానీ శ్రద్ధగా బైబిల్ చదవడం కూడా మన జీవితాల్లో ఉండాలి గాడ్ బ్లెస్ ప్రభు మిమ్మల్ని దీవించగాక వాక్యం పట్ల మీకు ఆసక్తి ఉంది తప్పక మీరు చదువుతారు మీరు దీవించబడతారు ఆత్మదేవుడు మేము నడిపిస్తాడు ఈ ఛానల్ ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి ఒకటి సువార్త జరుగుతున్నది ఆత్మలు రక్షించబడుతున్నాయి రెండవది పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారు అవుతున్నాం ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ను క్లిక్ చేయండి మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి